ఆంధ్ర రాష్ట్రంలో కానీ.
ధన్యవాదాలు అధ్యక్ష. గౌరవ సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, అలా కోన రవి గారు, గుండి శంకర్ గారు, నజీర్ గారు, అలాగే ప్రశాంత్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా క్వశ్చన్ ప్రధానంగా ఏంటంటే అవేర్నెస్, msme ల మీద పెద్ద ఎత్తున అవేర్నెస్ క్రియేట్ చేయాలని, msme ల ద్వారా ఎంప్లాయ్మెంట్ ఎలా క్రియేట్ చేయాలనే దాని మీద పెద్దగా అధ్యయనం చేయాలని కూడా అందరూ కోరుతున్నారు అధ్యక్ష. మనం గౌరవ ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా 30 సంవత్సరాల క్రితం ప్రతి ఇంటికి కూడా ఒక IT employee వచ్చే దశగా చాలా ఆలోచన చేసి ఎన్నో ఇన్స్టిట్యూషన్స్ తీసుకొచ్చి ప్రతి విద్యార్థిని కూడా చదువుకునే విధానం తీసుకొచ్చి ఈరోజు ప్రపంచమంతా కూడా తెలుగువారు IT ఇండస్ట్రీలో సక్సెస్ అయ్యారని చెప్పడంలో ఎటువంటి అనుమానం లేదు. మరి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు msme ఇండస్ట్రీని స్ట్రెంథెన్ చేయడానికి ప్రతి ఫ్యామిలీలో కూడా ఒక ఆంటర్ప్రినర్ తీసుకురావడానికి పెద్ద ఎత్తున కసరత్తు చేస్తున్నారు. ఆల్రెడీ పాలసీ డాక్యుమెంట్స్ రిలీజ్ చేశాము, గైడ్ లైన్స్ కూడా రీసెంట్గా వచ్చాయి. అయితే దీనికి పూర్తి స్థాయిలో కాన్స్టిట్యున్సీ లెవెల్, మండల్ లెవెల్లో తీసుకెళ్ళడానికి కూడా మేము పూర్తి స్థాయిలో ఎక్సర్సైజ్ చేస్తున్నాం. ముఖ్యంగా ఇండస్ట్రీకి కావాల్సింది ఏంటంటే ఇన్ఫర్మేషన్. ఇన్ఫర్మేషన్ అవైలబిలిటీ అనేది మనం ఇప్పుడు msme ఇండస్ట్రీస్కి ఇవ్వాల్సిన పరిస్థితి ఉంది. సో దానికోసం అని చెప్పి ఈరోజు ఇండస్ట్రీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా రీస్ట్రక్చర్ చేస్తున్నాం అధ్యక్ష. ఈరోజు డిపార్ట్మెంట్ అంతా కూడా ఆల్రెడీ బిల్ పాస్ పెట్టడం జరిగింది. ప్రతి డిపార్ట్మెంట్ కూడా హెడ్ ఆఫీస్లో అవ్వచ్చు.